హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మొత్తం చూడండి, బాగున్నారా?
ఎల్లిగడ్డ మొత్తం నేనే తీస్తుంది, ఒక్క గడ్డ కూడా తీయలే, జస్ట్ ఇట్లా వచ్చి పట్టుకున్నావు అంతే.
మొత్తం నన్నే తీయబెడుతుంది. మొత్తం పట్టుకున్నా అని తీసినట్టే కాండి, పట్టుకున్నా అని తీసినట్టే.
పట్టుకున్నంత మాత్రాన
ఇది ఎంత అవుతుంది?
నువ్వు వచ్చి ఒక్క గడ్డని పట్టుకున్నావు అంతే. ఆ పట్టుకున్న దాన్నే అటు తీసి ఇటు తీసి అటు తీస్తున్నావు. చూసేవాళ్ళని మొత్తం నువ్వు తీసినావు అని అనుకుంటారు.
ఇది పొట్టే వెళ్దలేదు.
అది నీకు వెళ్తూనే లేదు కదా, మరి మొత్తం నువ్వే తీస్తున్నట్టుగా.
మామిడికాయ చికెన్ పెడదామని మామిడికాయలు చిన్న చిన్న పీసులు కట్ చేస్తున్నాం. ముందుగా మామిడికాయ చికెన్ పెడుతున్నామండి ఈరోజు.
మామిడికాయ చికెన్ ఎలా పెట్టాలో
చూడండి, చిన్న ముందుగా ఇది జీడి అండి, జీడి. ఇది దీన్ని తినొద్దు, దీన్ని జీడి. మామిడికాయ నానబెట్టి చూసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేస్తే మామిడికాయలు కొడుతుంటే కత్తి కూడా ఇరిగిపోయింది ఫ్రెండ్స్.
ఎగురుతుంటే పక్కన.
ఇది మన ఊర్లలో అయితే బాగుండు, ఇది హైదరాబాద్ కాబట్టి మా ఇంట్లో పెద్ద కత్తి లేదు. ఐక్య కత్తి మళ్ళీ చూడండి, ఐక్య ఇరిగిపోయింది. ఇది ఈ కత్తి తెచ్చిన మరి అడుకొచ్చిన పైన మా ఇంట్లో.
బాగానే తెగుతుందా? దానికి ఇన్ని మామిడికాయలు కొట్టినావా?
చూడండి, మామిడికాయ ముక్కలు కొట్టడం కంప్లీట్ అయిపోయింది. ఎలా కలపాలనేది ఇక పోపు చేసినాక మొత్తం చేసినాక కొట్టడం అయిపోయింది, కలపడమే ఉంది ఇక పోపు చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మామిడికాయ పచ్చడి పెడుతున్నాం ఈరోజు మా ఇంట్లో. చూడండి, మామిడికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఉన్నాయి చూడండి. కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి, మామిడికాయ, అల్లం, జీలకర్ర, నూనె.
పొడి
ఈ నూనె ఇది మొత్తం కలుపుతా చూడండి, మొత్తం ఏ విధంగా కలపాలో చూపిస్తా.
దగ్గర పెట్టుకొని ఒక నిమిషం
ఇప్పుడు చెప్పు.
ముందుగా కారం ఒక గ్లాస్, సాల్ట్ ఉప్పు ఒక గ్లాస్,
ఇవన్నీ వేసేసి
ఇది ముందు మెంతుల పొడి, ఆవాలు, జీలకర్ర
పొడి.
పట్టుకున్న మిక్సీలో పట్టుకున్న పొడి,
రోట్ల దంచలే.
మిక్సీలో, అల్లం పేస్ట్,
వేయాలా కలపాలా?
కలుపుతున్నా.
మొత్తం నూరింది జీలకర్ర ఆవాలు అన్నీ నువ్వే చేసినావా?
అన్నీ నేనే చేసిన.
కలిపితే అన్నీ నువ్వే చేసినట్టు.
కలిపితే వేయాలంతే, మనం కలిపినాం కాబట్టి మనం చేసినట్టు ఇక. అల్లం పేస్ట్ తీసుకొని ఆయిల్ పోయాను. ఇప్పుడు ఆయిల్
ఆయిల్ ముక్కలు ఇందులో ఆయిల్లో వేసి అవుతుంది.
2 స్పూన్ల పసుపు, ముక్కలు ఆయిల్ అన్నీ వేసుకో.
అబ్బో.
ముక్కలు ఆయిల్, కారం, మెంతులు, ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్, పసుపు,
జీలకర్ర, అల్లం పేస్టు, పసుపు, ఉప్పు.
ఉప్పు, సాల్ట్.
మెజర్మెంట్స్ అయితే చెప్పలేదు నువ్వు, ఏమేమి వేసుకోవాలనో చెప్పినావు.
అంత ఎంతెంత సైజ్ అనేది నాకు కూడా కరెక్ట్ తెలియదు. జీలకర్ర, నూనె, ఆవాలు, జీలకర్ర, నూనె వేసి కలుపుకుంటున్నా.
మరి తర్వాత వేసుకుంటావా?
మొత్తం మిక్సీ చేస్తున్నా మొత్తం. చూడండి చేతులు ముక్కలన్నీ మెల్లగా మెల్లగా. ఆ గిన్నెలు ఇంకా పెట్టుకోవచ్చు కదా. మామిడికాయ ముక్కలు నూనెలోకి తీసి అందులో వేస్తున్నా. మంచి నూనెలా
దగ్గరికి పెట్టుకో.
ఇప్పుడు మొత్తం మామిడికాయ ముక్కలు ఈ విధంగా వేసుకుంటే, నూనెలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముక్క ఈ విధంగా ఆయిల్ వేసుకొని తీసి వేస్తే ముక్క గట్టిగా ఉంటుందంట.
తర్వాత
ముక్క అనేది ఖరాబ్ కాకుండా గట్టిగా ఉంటుందంట.
మామిడికాయ
అండి ఊర్లో మా అమ్మ పెట్టేది, ఇక్కడ మేము సిటీలో కాబట్టి మేమే రెడీ చేసుకుంటున్నాం. చూద్దాం ఏ విధంగా వస్తుంది టేస్ట్ గిట్ట అనేది. మొత్తం కిందికి పోయినాయి మామిడికాయ ముక్కలు మొత్తం. ఈ విధంగా కలుపుకొని బాక్స్లో పెట్టి మళ్ళీ 3 రోజులు అయినాక మళ్ళీ కలపాలి మేము. ఇది 3 డేస్ అయినాక.
అప్పట్లో కూడా ఈ ప్లాస్టిక్ డబ్బాలను స్టోర్ చేసేదా? ఎట్లా స్టోర్ చేసేది?
మర్తమానులు ఉండేవి. మర్తమాన్ అనేది మా సైడ్ అయితే మర్తమాను.
హుహు. ఇప్పుడు ఇవి వాడుతురా? అంటే అలా జర బాగుంది, టేస్ట్ మారదా? డబ్బాలు ఎట్లా పెట్టారు?
మర్తమాన్ అనేది బొట్లు అనేది మడక పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా పెద్దలు చెప్పారు కాబట్టి బొట్లు పెట్టుకుంటే ఇట్లా అది చాలా రోజులు ఉంటుంది కాబట్టి మనం ఒక్క రోజులు అయిపోతుంది కదా అనేది కర్రీ
ఇట్లా పెట్టుకో అత్తమ్మ చెప్పింది.
ఆచారమా?
ఆచారం అంటే అయిపోయింది.
ఆచారము పెద్దలు చెప్పారు, మనం పాటిస్తాం.
ఇప్పుడు ఇంట్లో అన్నం వేసి కలిపి మా పిల్లలకు మేమందరం తింటాం. టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
అఖిల్, దీనికోసం ఎంతసేపటి నుంచి వెయిటింగ్ నువ్వు?
పొగలు చూడు, పొగలు వెళ్తున్నాయి. అఖిల్ ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినాలి ఉందా మరి? ఎప్పుడు కలిపిన రోజు ఇలా పెట్టి
మామిడికాయ.
mamidikayapachhadi కలిపి ఆ గిన్నెలో అప్పుడు ఎప్పుడెప్పుడు అన్నం కలిపి పెడతావా అని అఖిల్ ఎంతసేపటి నుంచి వెయిటింగ్.
మధ్యాహ్నం గెలిచి పెట్టిన వాడు కట్టుకొని ఇట్లా. కానీ ఇదేం కాలుతుంది, పొగలు వెళ్తున్నాయి.
డబ్బాలు పెట్టేసిన పచ్చడి మొత్తం.
డాడీ ప్లీజ్ నాకు డాడీ, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా.
ఓన్లీ ముద్దలు ఇవి, మిగిలిన పచ్చడి మిగిలిన అంటే ఇది
సూపర్ ఉంది డాడీ.
నేను కూడా తింటున్నాం. బాగా సూపర్ ఉందిరా.